Hi friends, అందరికీ నమస్కారం. నేను మీ Pragathi. Welcome to Pragathi Matsa. ఈరోజు వీడియోలో mangalagiriలోని cnr handlooms నుంచి లేటెస్ట్గా వచ్చిన ప్రింటెడ్ దుప్పటాస్ అండ్ sarees చూపిస్తున్నానండి. వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. నేను చూపించే మోడల్స్ అన్నీ మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. నేను ఏ వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ఈ షాపు వారికి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉందండి. మనకు ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ చేస్తారు. ఈ షాప్ నుండి మనకి అన్ని sarees కానీ డ్రెస్సెస్ కానీ హోల్సేల్ ప్రైస్లోనే లభిస్తాయండి. సొంతంగా వీళ్ళే తయారు చేయడం వల్ల మనకు తక్కువ ప్రైజెస్లోనే లభిస్తాయి. ఈ షాప్ అడ్రస్ వచ్చేసి మనకు mangalagiri గౌతమ బుద్ధ రోడ్డులోని URVASI THEATRE ఎదురు చిల్లపల్లి కళ్యాణ మండపంలో సెకండ్ ఫ్లోర్లో ఉంటుందండి వీళ్ళ షాప్ వచ్చేసి. డిస్క్రిప్షన్లో కూడా అడ్రస్ని యాడ్ చేస్తున్నానండి, ఒకసారి చెక్ చేయండి. అడ్రస్ గురించి కానీ నేను చూపించే ఐటమ్స్ గురించి కానీ ఏదైనా డౌట్ ఉన్నట్లయితే వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు మీకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తారండి. ఒక డిజైనర్ రివ్యూని కూడా యాడ్ చేస్తున్నాను వీడియోలో, ఒకసారి చెక్ చేయండి.
హాయ్ వ్యూయర్స్, నా పేరు శ్రావణి. సిఎన్ఆర్ కలెక్షన్స్లో కొత్తగా డిజైనర్ పీసెస్ కూడా వచ్చినాయి. అండ్ రెగ్యులర్ ప్యాటర్న్స్ కాకుండా డిజైనర్ బార్డర్స్ చాలా కలెక్షన్స్ ఉన్నాయి. అండ్ ప్రజెంట్ ట్రెండ్ ప్రకారం చాలా కలర్ కాంబినేషన్స్ వచ్చాయి. సో మీరు కూడా కలెక్ట్ చేసుకోండి. నేను కూడా తీసుకున్నాను.
స్వాగతం సుస్వాగతం వస్త్ర ప్రియులందరికి కూడా మరొకసారి మా cnr handlooms మా cnr handlooms నందు విభిన్న రీతులలో విభిన్న పద్ధతుల్లో హజరక్ కానీ డిజిటల్స్ కానీ ఇక రకరకాల మోడల్స్ డబ్ల్యూ ప్రింట్స్ కానీ అన్నీ తయారు చేస్తున్నామమ్మా. కొత్త కొత్త మోడల్స్తో కొత్త కొత్త అభిరుచులకి మీకు కొత్త అనుగుణంగా మీరందరూ కూడా విచ్చేసి మేము అతి తక్కువ ధరలకు మాత్రమే ఇక్కడ విక్రయిస్తున్నాం. చాలా తక్కువ ధరలకి సొంత మగ్గాలతో సొంత ప్రింట్లతో తయారు చేసి మీకు అందిస్తున్నాము. మీ టేస్ట్కి తగ్గ అనుగుణంగా sarees తయారు చేస్తూనే ఉన్నాము. మీరు ఒక్కసారి విచ్చేసి మరలా మాకు సలహాలు సూచనలు కూడా ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము. mangalagiri నందు cnr handlooms అంటే ఒక పేరు సంచలనం సృష్టిస్తుంది. అరవై సంవత్సరాల సంస్థ ఇది. అందువలన ఇది GOUTHAM Budda రోడ్లోని URVASI THEATRE ఎదురుగా ఉన్న సెల్లపల్లి నాగేశ్వరరావు గారి కళ్యాణ మండపం రెండో అంతస్తులో ఉంటుందండి. మాకు ఆదరిస్తున్న మీ వస్త్ర ప్రియులందరికీ కూడా మరొక్కసారి నమస్కారం తెలియజేసుకుంటున్నాను.
మే మీరు ఇచ్చిన ఆన్లైన్లో ఏది బుక్ చేసినా కూడా త్రూఅవుట్ ఇండియా మొత్తం కూడా షిప్పింగ్ ఫ్రీ. దయచేసి మమ్మల్ని ప్రోత్సహించవలసిందిగా కోరుచున్నాము. ఇప్పుడు మా యొక్క మెటీరియల్ని, వస్త్రాలను వివ వివరంగా మీకు ఏ మోడల్ ఏది బాగుంటుంది, ఏది కొత్త కలరు, ఎంత కొత్త కాంబినేషన్తో సహా కూడా మీకు వివరిస్తారు.
నమస్తే అండి, welcome to CNR. ఇప్పుడు మా అతను చెప్పినట్టుగా mangalagiri pattu మీద చున్నీలండి ఇవి. దాంట్లో పిచ్చివాయి డిజైను, పెన్ కలంకారీ డిజైన్స్ అన్ని వేయించాం మేడం గారు. చున్నీ వచ్చేసి రెండున్నర నుంచి మూడు మీటర్లు ఉంటుంది. ఒక్కోటి ఒక్కో డిజైన్ మేడం. ఇది వైట్ దాని మీద ఇలా ప్రింట్ చేయించినాయండి, వైట్ వైట్ చున్నీ మీద. దాంట్లో ఇదో డి పిచ్చివాయి డిజైన్ ఇది. దాంట్లో ఇదే డిజైన్ మేడం. ఇది రెండున్నర నుంచి మూడు మీటర్లు ఉంటుంది. ఓనీగా ఉపయోగించుకోవచ్చు, చున్నీగా ఉపయోగించుకోవచ్చు. మంచి మంచి డిజైన్స్ అండి, మంచి మంచి కలర్స్. మా సొంత మగ్గాల మీద నేసినవి, ప్యూర్ పట్టు అనమాట. తర్వాత ప్రింటింగ్ కూడా మాది సొంతది ఉందండి. కేవలం పదహారు వందల యాభై రూపాయలు మాత్రమే ఇది. ఇదిగో మేడం, ఇది ఒక డిజైన్ అండి. చున్నీ చూడండి ఒకసారి, లెంత్ చూపిస్తాను మీకు. డిజైన్స్ కానీ కలర్స్ కానీ టూ ఎయిటీ ఫైవ్ మీటర్స్ నుంచి త్రీ మీటర్స్ వరకు ఉంటుందండి ఇది. ఓనీగా ఉపయోగించుకోవచ్చు, చున్నీగా ఉపయోగించుకోవచ్చు అండి. దీంట్లో పేస్టల్ కలర్స్ కలర్స్ కావాలన్నా ఉన్నాయి. పిచ్చివాయి డిజైన్ ఉంది దీంట్లో. ఇదిగోండి కలర్స్ చూడండి. మీకు ఏమన్నా నచ్చితే కనుక దీంట్లో స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి వాట్సాప్ చేయగలరు. అది ఇదేమన్నా హజరక్ ప్రింట్ అండి. చూడండి మేడం కలెక్షన్ ఎలా ఉందో ఇది. డిజైన్స్ కానీ కలర్స్ కానీ ప్రింటెడ్ కానీ మా సొంత ప్రింటింగ్ అండి ఇదంతా. దాదాపు డెబ్బై ఎనభై కలర్స్ ఉంటాయండి. డెబ్బై ఒక్క డిజైన్స్ కానీ కలర్స్ కానీ మీకు నచ్చిన కలర్స్ అన్నీ చూపించగలుగుతాం. త్రౌట్ ఇండియా షిప్పింగ్ ఫ్రీ అండి ఇది. కేవలం పదహారు వందల యాభై రూపాయలు మాత్రమే. ఇదిగోండి, ఇదో కలర్ అండి, ఇదో డిజైన్ మేడం, డీటెయిల్ ప్రింట్ ఇది, లేటెస్ట్ కలర్ అండి ఇది. తర్వాత ఇదొక ఇదో డిజైన్ మేడం.
కలర్స్ కానీ చాలా బ్యూటిఫుల్గా ఉంటాయండి మొత్తం. ఇంకా డిజైన్స్ చూడండి, వెరైటీస్, కొత్త కొత్త మోడల్స్ అండి ఇవన్నీ. మా సొంత మగ్గాల మీద నేర్చి ప్రింటింగ్ చేయించినాయండి ఇవన్నీ. ఇదిగోండి డిజైన్స్. మీకు ఏమైనా నచ్చితే స్క్రీన్ స్క్రీన్ మీకు నచ్చిన కలర్స్ మార్క్ చేసి పంపించినా సరే మేము వాట్సాప్ వీడియో కాల్ చేస్తామండి మీకు. మీకు ఏది కావాలన్నా సరే, ఏ డిజైన్ అయినా ఏ వెరైటీ అయినా సరే. ప్యూర్ హ్యాండ్లూమ్ అండి ఇది, ప్యూర్ హ్యాండ్లూమ్ sarees చున్నీలు అండి ఇవి. మీకు ఏ డిజైన్ నచ్చితే ఆ డిజైన్ మార్క్ చేసి మాకు వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ పెట్టగలరు. మీకు వీడియో కాల్ చేస్తాం, మళ్ళీ మీరు రెస్పాండ్ అయ్యి మీకు మా కుర్రోడు మీకు ఏది కావాలంటే అది. త్రౌట్ ఇండియా షిప్పింగ్ ఫ్రీ మీకు. ఏ డిజైన్ అండి చూడండి. ఇదైతే పెన్ కలంకారీ టైప్ ఉంటుందండి ఇది, పిచ్వాయి డిజైన్ అండి ఇది. త్రీ మీటర్స్ ఉంటుందండి ఇది చున్నీ. ప్యూర్ పట్టు, హ్యాండ్లూమ్ పట్టు అండి ఇది. బయట మార్కెట్లో వచ్చేసి పవర్ లూమ్ నడుస్తుందండి. ఇది సొంత మగ్గాల మీద నేర్పించి హ్యాండ్లూమ్ పట్టు అండి ఇది. దాంట్లో డిజైన్స్ మేడం, ఒకదాని మించిన ఒక డిజైన్ అండి ఇది.
చూడండి మేడం, ఇది డిజిటల్ sarees అండి. ఇప్పుడు మీరు చున్నీస్ చూశారు, ఇప్పుడు sarees చూద్దాము. డిజిటల్ ప్రింటింగ్ sarees ఇవన్నీ. ఇవన్నీ ప్యూర్ హ్యాండ్లూము, మా సొంత మగ్గాల మీద వేసిన sarees ఇవి. ఈ ప్రింటింగ్ కూడా మా సొంత ప్రింటింగ్ అండి ఇది. చూడండి, పళ్ళు బ్లౌజ్ కూడా ప్రింటింగ్ వస్తుంది ఇది చక్కగా నీట్గా. ఇది బ్లౌజ్ వస్తుంది అండి, బ్లౌజ్ కూడా ప్రింటింగ్ వేపిస్తున్నాం మేము, ఎక్కడా లేదు ఇది. అందరూ ప్లెయిన్ వేపిస్తారు, కానీ మేము ఏంటంటే బ్లౌజ్ కూడా డిజైన్ కోసం ప్రింటింగ్ వేయించాము. పళ్ళు మాత్రం లైన్స్ వస్తుంది. మేము శారీస్కి నాట్స్ కూడా వేపిస్తున్నాం కొత్తగా ఇది. దీనికి ఎక్స్ట్రా ఛార్జ్ అయితే మేము ఏం తీసుకోవట్లేదు. ఇందులోనే కలర్స్ వస్తాయండి, ఒక్కటి ఒక్కొక్క కలర్ వస్తుంది. ఇదిగోండి ఇదో ప్రింట్ వస్తుంది అందులోనే, ఇదిగోండి ఇదో ప్రింట్ వస్తుంది. కాంబినేషన్ కూడా నీట్గా ఉంటుంది, చక్కగా ఉంటుంది. ఇదో ప్రింట్ వస్తుంది. ఇందులోనే కలర్స్ ఉన్నాయి అన్నీ. మీ స్క్రీన్ మీద నెంబర్ వస్తుంది, మీకు ఆర్డర్ పెట్టుకోవాలంటే పెట్టుకోవచ్చు, కాల్ చేసేయచ్చు. ఇదిగోండి ఇదొక కలర్ వస్తుంది. ఇందులోనే కలర్స్ ఉన్నాయి, వేరియేషన్ ఉన్నాయి. బార్డర్స్ కూడా డిఫరెంట్గా వస్తాయి మీకు ఇందులో. ఇందులోనే అజరహో ప్రింట్స్ వస్తుంది. పట్టు కూడా ప్యూర్ పట్టు వస్తుంది మేడం. ఇదిగోండి ఇది వచ్చేసి అజరహో ప్రింట్స్ వస్తుంది ఇందులోనే. వీటికి కూడా బ్లౌజెస్ ప్రింటింగ్ వేసాము. వీటి బ్లౌజ్కి కూడా ప్రింటింగ్ చక్కగా ఉంటుంది నీట్గా. కలర్ కాంబినేషన్ కూడా బాగుంటుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ మీద మా సొంత ప్రింటింగ్ అండి ఇదంతా. సొంతగా మేము వేపిస్తున్నాం, బయట వేయించట్లేదు. మేము కూడా సొంతగా మిషన్ మీద ద్వారా వేపిస్తున్నాము ప్యూర్ హ్యాండ్లూమ్ sarees. మీకు స్క్రీన్ మీద నెంబర్ వస్తుంది, ఆ నెంబర్కి వాట్సాప్ చేస్తే మేము ఫ్రీ డెలివరీ చేస్తాం ఇండియా మొత్తం ఎక్కడికైనా సరే. షిప్పింగ్ ఫ్రీ అండి మాది. ఈ ప్రైస్ వచ్చేసి ఐదు వేల ఐదు వందలు పడుతుంది మేడం కాస్ట్. తక్కువ కాస్ట్ ఇది బాగా. ఈ ప్రింటింగ్లో తక్కువ కాస్ట్ ఎవరు ఇవ్వలేరండి. ఇది అజరహో ప్రింట్స్ వస్తుంది ఇది. ఇదిగోండి ఇది ఒక అజరహో ప్రింట్స్. ఇవన్నీ అజరహోలోనే different different colours, different different borders వస్తాయి.
ఇది ఈ ప్రింట్ కూడా కలర్ కాంబినేషన్ కూడా మేము కొత్తగా పెట్టించినవి ఇవన్నీ సొంత ప్రింటింగ్తో. ప్యూర్ హ్యాండ్లూమ్ అండ్ మగ్గాలండి మావి. ప్యూర్ హ్యాండ్లూమ్ మీద ఈ sarees అన్నీ వచ్చినాయి. ప్రింటింగ్ కూడా మా సొంత ప్రింటింగ్ వేపిస్తున్నాము. మీకు అడ్రస్ కూడా సింపుల్గా ఉంటుంది. mangalagiri URVASI THEATRE ఎదురుగా చిలపనేశ్వర కళ్యాణ మండపంలో సెకండ్ ఫ్లోర్లో ఉంటుంది మా షాపు. మీరు డైరెక్ట్గా రావాలన్నా రావచ్చు, లేదా స్క్రీన్ మీద నెంబర్ వస్తుంది, దానికి వాట్సాప్ చేసి వీడియో కాల్ చేసి చూపించమన్నా చూపిస్తాము. మీకు ఎటు వీలుగా ఉంటే అటండి. షిఫ్టింగ్ కూడా ఫ్రీ షిఫ్టింగ్ అండి, మొత్తం ఆల్ ఇండియా వరకు. ఈ స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేయొచ్చు. మన శారీ మగ్గం మీద డైరెక్ట్గా ఇలా వస్తుందండి, ప్లెయిన్ వైట్ శారీ. దాన్ని మేము మన సొంత ప్రింటింగ్ వేపిస్తున్నామండి. ఇలా వస్తుంది ప్రింటింగ్ అయ్యాక. ఇలా ఉన్న చీర అలా ప్రింటింగ్ వస్తుంది. మీకు కావాలంటే ప్రింట్స్ కూడా వేసిస్తామండి. మా సొంత ప్రోడక్ట్ ఇదంతా. ఇలా వచ్చే శారీ ఇలా మారిపోద్దండి ప్రింట్ వేసాక మీకు. ఈ కొత్త ప్రింట్స్ అండి, న్యూ అవైలబుల్, కొత్తగా వచ్చిన ప్రింట్స్ ఇవి, నిన్నే వచ్చినాయి మొత్తం ఈ స్టాక్ అంతా. ఇంకా వస్తాయి ప్రింటింగ్ sarees, ఇంకా కొత్త కొత్త మోడల్స్ అన్నీ తెప్పిస్తున్నాము ఇవన్నీ. ఇది mangalagiri లో డబ్ల్యూ ప్రింట్ అండి, కొత్తగా వస్తున్నవి. శారీ అంతా ఫ్లవర్స్ వస్తుంది ప్రింటింగ్. ఇది పళ్ళు వస్తుంది. మనకి బ్లౌజ్ సపరేట్గా వస్తుంది బ్లౌజ్. దీని బ్లౌజ్ బార్డర్ కూడా డిజైన్ వస్తుంది, కింద గోల్డ్ బార్డర్ వస్తుంది. దీని శారీ అంతా మీకు ఇలా వస్తుంది, మొత్తం ప్రింటింగ్ వస్తుంది, ఫుల్ ప్రింటింగ్ శారీ అంతా. ఇందులోనే మనకి డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ వస్తాయి, కలర్స్ ఒక్కోసారి ఒకసారి ప్రింటింగ్ డిఫరెంట్గా వస్తాయండి బాగా. ఇదిగోండి, ఇది ఇది ఒక డిఫరెంట్ ప్రింటింగ్ వస్తుంది. దీనికి మనకి పళ్ళు కూడా కాంబినేషన్ బాగుంటుంది, కొన్ని కాంబినేషన్ ఇలా వస్తుంది. దీనికి బ్లౌజ్ ఇందులోనే వస్తుందండి శారీలోనే. అందులోనే ఇది ఒక కలరు. దీంట్లో కలర్స్ కూడా చాలా ఉంటాయి మన దగ్గర, పది పైన ఉంటాయి కలర్స్ కూడా. మీకు స్క్రీన్ మీద నెంబర్ వస్తుంది, దానికి వాట్సాప్ చేస్తే మీకు కాల్ వీడియో కాల్ చేయడం కానీ వాట్సాప్ ఫొటోస్ పంపిస్తాం కానీ చేస్తామండి. ఇదిగోండి, అందులోనే ఇది ఒక ఇది ఒక ప్రింట్ వస్తుందండి. మీకు ప్రింట్స్ కూడా ఒకదానికి ఒకదానికి సంబంధం ఉంటాయి. ఒక్కొక్క ప్రింట్లకు కూడా కలర్స్ ఐదారు కలర్స్ వస్తాయండి. ఇందులోనే ఇది ఒక డబ్ల్యూ ప్రింట్ అండి అంటారండి వీటిని. మా సొంత మగ్గాల మీద నేసిన sarees అండి ఇవి. ప్రింట్లు కూడా మేము ఓన్గా వేయించిన ప్రింట్లు, మాకు మిషన్లు వచ్చినాయండి కొత్తగా. సో అందుకని మీకు ప్రింట్ కాస్ట్ కూడా తక్కువ పడుతుంది, మీకు sarees తక్కువకే వస్తాయండి, హోల్సేల్ ప్రైస్కే వస్తాయండి sarees అండి. ఈ sarees మీకు కేవలం మూడు వేల ఆరు వందలు పడుతుందండి. తక్కువలో తక్కువ మా షాప్ తప్ప ఇంకెక్కడ ఎవరైనా ఇంత తక్కువ ధరలకి హోల్సేల్ ప్రైజెస్ ఇవన్నీ. ఇది mangalagiri ప్రింటింగ్లో షిబరి అండి, పెన్సిల్ షిబరి ప్రింట్ అంటారు వీటిని. శారీ అంతా ఇలా వస్తుంది, పళ్ళు ఇలా వస్తుంది, కానీ బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది. దీనికి డిజైన్ అంతా ఇలా వస్తుంది. ఇది పెన్సిల్ షిబరి అంటారండి దీన్ని. మా సొంత మగ్గాల మీద వచ్చిన శారీ మీద సొంత ప్రింటింగ్ అండి, మా మషిన్ మీద వేపిస్తున్నాం కొత్తగా. మీకు ఈ శారీ తక్కువకే వస్తుంది, మూడు వేల ఐదు వందలు పడుతుంది కాస్ట్ ఇది. స్క్రీన్ మీద నెంబర్ వస్తుంది, మీకు కావాలంటే ఆర్డర్ చేసుకోవచ్చు, లేదా డైరెక్ట్గా రావాలన్నా కానీ mangalagiri వచ్చేసి URVASI THEATRE ఎదురుగా ఉన్న కళ్యాణ మండపంలో సెకండ్ ఫ్లోర్లో మన షాప్ ఉందండి. ఎన్ఆర్ఐ నుంచి హాఫ్ కిలోమీటర్ దూరంలోనే ఉంటుంది, ఇటు బస్ స్టాండ్ నుంచి హాఫ్ కిలోమీటర్ లోపే ఉంటుందండి. మీరు కావాలంటే డైరెక్ట్గా రావచ్చు, లేదు స్క్రీన్ మీద నా నెంబర్ వస్తుంది, ఆ నెంబర్ చూసి వాట్సాప్ చేయమన్నా చేస్తాం, వీడియో కాల్ చేయమని చూపిస్తాము. ఇందులో కలర్స్ కూడా చాలా ఉన్నాయండి. ఇందులో ఇది ఒక కలర్ వస్తుంది, ఇవన్నీ ఇందులో కలర్స్ అండి. మినిమం పది పైన వస్తాయండి కలర్స్ అన్ని. ఒక్కోటి ఒక్కో కలర్స్ అండి. ప్యాటర్న్ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. పెన్సిల్ షిబోరి అంటారండి వీటిని. ఈ పెన్సిల్ షిబోరి అంటారండి వీటిని. బ్లౌజ్ కూడా డిఫరెంట్గా వస్తుంది, సపరేట్గా డిజైన్ వస్తుంది. మన సొంత మగ్గాల మీద వేసిన sarees అండి ఇవన్నీ. మన సొంత మగ్గాల మీద ప్లేన్ వచ్చే శారీస్ని మనం ఇలా ప్రింటింగ్ సొంత మిషన్ మీద వేపిస్తున్నాం. అన్ని రకాల ప్రింట్స్ మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. మిషన్స్ డిజిటల్ కానివ్వండి, షిబోరి ప్రింట్స్ కానివ్వండి, పిచ్వాయి ప్రింట్స్ అని ఆల్ వెరైటీస్ మిషన్ మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. మన సొంత మగ్గాల మీద వేసిన sarees మీద మన సొంత మిషన్ మీద మన ఓన్ ప్రింటింగ్ అండి మొత్తం. బయటికి ఎక్కడ వెళ్ళిపోయి ఇప్పుడు అందరూ జైపూర్ అలా వేపిస్తున్నారు కాకుండా మనకి వెళ్ళే పని ఏం లేదండి. మన దగ్గర ఓన్ ప్రింటింగ్ ఉంది, ఓన్ మిషన్స్ ఉన్నాయి, ఎక్కడికి వెళ్ళే పని లేదు. రేటు కూడా చాలా రీజనబుల్గా ఉంటుందండి. కేవలం మూడు వేల ఐదు వందల రూపాయలకే శారీ వచ్చేస్తుందండి మీకు. ఇది ట్వంటీ కలర్స్ పైన ఉంటాయండి sarees ఇవన్నీ. ప్రింట్ కూడా ఒక్కొక్కటానికి ఒక్కో రకం వస్తుంది ప్రింట్. మీ కలర్స్ ఒకటైనా కానీ ప్రింటింగ్ మారిపోద్ది. పెన్సిల్ షిబోరి ప్రింట్స్ అంటారండి వీటిని. కొత్తగా వచ్చిన డిజైన్స్ కూడా బాగా నీట్గా వస్తాయండి. వీటికి బార్డర్ ఉండదండి, సింపుల్గా ఉంటుంది. ఎవరైనా కట్టుకోవచ్చు అండి, చిన్న పెద్ద అనేది ఉండదండి, ఎవరైనా కట్టుకోవచ్చు. సింపుల్గా ఉంటుంది, క్లాస్ కలర్స్ వస్తాయండి, క్లాస్గా ఉంటారంతా, బాగుంటుందని చూస్తాను. మీకు స్క్రీన్ మీద నెంబర్ వస్తుంది, ఆ నెంబర్కి వాట్సాప్ చేస్తే స్క్రీన్ షాట్ తీసి మేము పంపిస్తాం కానీ వీడియో కాల్ చేస్తాం కానీ. All India free free delivery అండి. అరవై సంవత్సరాల నుంచి మా షాప్ ఉందండి ఇక్కడ. మా సొంత మగ్గాల మీద వచ్చిన sarees ఇవన్నీ. ప్రింటింగ్ కూడా ఓన్ ప్రింటింగ్ అండి.
ఇవి మనకి mangalagiri ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు అండి. ఇవి మనం ఓన్గా ప్లెయిన్ sarees చేపించేసి దాని మీద ప్రింట్స్ అండి. ఇవి డబ్ల్యూ ప్రింట్స్. యాక్చువల్గా ఈ మార్కెట్లో ఎక్కడా కూడా ఉండవండి. ఇవి మనం ఓన్గా చేపించండి, మనం మిషన్స్ తెప్పించి చేపిస్తున్నాం. ఇవన్నీ మనం సొంతంగా చేపించే ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు అండి, పవర్ లూమ్స్ కాదండి. ఇప్పుడు అంత మార్కెట్ ఎక్కువ పవర్ లూమ్స్ అమ్ముతున్నారు. ఇది హ్యాండ్లూమ్, మన సొంత మగ్గాల మీద చేనేతల చేత నేపించే sarees అండి ఇవి. ఇది ప్లెయిన్ sarees మీద మనం ఇలా ప్రింట్ వేపిస్తాము. ఇది బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుందండి. బ్లౌజ్ కూడా ప్లెయిన్ కాకుండా కొంచెం డిఫరెంట్గా సన్న సన్న డిజైన్ బుటీస్ లాగా చిన్న బార్డర్ వస్తుంది హ్యాండ్స్కి, చాలా బాగుంటుంది. ఇది ప్యూర్ హ్యాండ్లూమ్స్, మనకి mangalagiri pattu. మనది వచ్చేసి షాపు మనకి mangalagiri ఎన్ఆర్ఐ హాస్పిటల్ కాంచి హాఫ్ కిలోమీటర్ లోపే ఉంటుందండి. URVASI THEATRE వస్తుంది, దాని ఆపోజిట్లో చిల్లపల్లి కళ్యాణ మండపం, దాంట్లో షాప్ ఉంటుంది, సెకండ్ ఫ్లోర్లో ఉంటుందండి. మనకి ఇటు బస్ స్టాండ్ నుంచి కూడా హాఫ్ కిలోమీటర్ లోపే ఉంటుందండి. మన చిల్లపల్లి కళ్యాణ మండపంలో సెకండ్ ఫ్లోర్లో. మనం స్క్రీన్ మీద నెంబర్ ఇస్తామండి, ఆ నెంబర్కి మీరు కాల్ చేసి మీకు నచ్చిన sarees ఏదైనా సరే, మనం sarees అయినా డ్రెస్ మెటీరియల్ అయినా ఏదైనా సరే మనం వీడియో కాల్ చేస్తే మేము చూపిస్తామండి. అవన్నీ మీకు నచ్చినవి మన త్రోట్ ఇండియా అండి, ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్. ఒక్క డ్రెస్ అయినా ఒక శారీ అయినా సరే, వంద sarees అయినా వంద డ్రెస్సులు అయినా మనం రిటైలర్స్కి చాలా మందికి ఇచ్చామండి. చాలామంది బాగున్నాయని చెప్పి మళ్ళీ వచ్చి తీసుకెళ్తున్నారు. రిటైలర్స్కి కూడా మనం ఇస్తున్నామండి. ఇవన్నీ మన హోల్సేల్ ప్రైస్ అండి. మనం ఒక పీస్ అయినా వంద పీసులు అయినా హోల్సేల్ రేట్. ఇది వచ్చేసి three thousand two hundred pure పట్టు మీద అండి, mangalagiri pattu మీద మనం ఈ ప్రింట్ చేయించిందండి. మనకి ప్రింటే కాస్ట్ చాలా ఉంటుందండి.
మనం ఓన్గా ప్రింట్ చేయించినవి చాలా బాగుంటాయి. ఇలాగా ఒక్కో డిజైన్ ఒక్కో స్టైల్ అండి. అన్నీ ప్రతి డిజైన్స్ ఉంటాయండి. ఇందాక మనం వేరే డిజైన్స్ కూడా చూపించాము, ఈ డిజైన్స్ కూడా చాలా బాగుంటాయి. ఇవన్నీ క్లాస్ కలర్స్ అండి. ఇప్పుడు అంతా అఫీషియల్, ఎందుకంటే పెద్ద పెద్ద డిజైన్స్ కాకుండా ఇలా స్మాల్ డిజైన్స్ ఇలాగా చాలా మోడల్స్. పళ్ళు కూడా చాలా క్లాస్గా ఉంటుందండి, మరీ హెవీగా ఉండదు. అఫీషియల్ చాలా కలర్స్ కానీ డిజైన్స్ కానీ అంతా మనం ఓన్గా అండి. ఇప్పుడు వేరే వాళ్ళ దగ్గర వేయకుండా మన కలర్స్ డిజైన్స్ అంతా కూడా మన ఓన్గా సెలెక్ట్ మా సార్ వాళ్ళు సెలక్షన్ చేసి చేయించినండి. ఇలా కలర్స్ చాలా ఉంటాయండి. మీకు ఒకటి రెండు కాదు, మన స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాం, ఆ నెంబర్కి కాల్ చేయొచ్చు. మన డ్రెస్ మెటీరియల్స్ కూడా ఇందాక వీడియోలో డ్రెస్ మెటీరియల్స్ కూడా ఉంటాయండి. మన చున్నీలు కూడా సొంతంగా చేయించినండి. ఇవన్నీ కూడా W print three thousand two hundred, మూడు వేల రెండు వందల రూపాయలు మాత్రం. ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. మనకు పవర్ లూమ్ అయితే రేట్ తక్కువలో ఇస్తారు, కానీ ఇది హ్యాండ్లూమ్ ప్యూర్ మగ్గాల మీద మనం చేనేతలతో నేర్పించేవండి. చాలా క్వాలిటీ బాగుంటుంది. మీరు ఒకసారి విజిట్ చేయండి మన షాప్కి, మీరు చూస్తే మీరే చెప్తారు. మీ ద్వారా ఇంకా నలుగురు కస్టమర్స్ మీరే చెప్పి పంపిస్తారు, అలా ఉంటాయండి. క్వాలిటీ చాలా బాగుంటుంది. మెయిన్ ఏంటంటే మన క్వాలిటీ అండి. మీరు ప్రైస్ కాదండి మనకు ముఖ్యం, క్వాలిటీ ఉండాలండి. తక్కువలో ఇస్తారు అందరూ, కానీ మీరు క్వాలిటీ హ్యాండ్లూమ్ కావాలనుకుని ఇంత దూరం వచ్చినప్పుడు మనం హ్యాండ్లూమే ఇవ్వాలండి. పవర్ లూమ్ అయితే మీకు ఎక్కడైనా దొరుకుతాయి, అన్ని షాపుల్లో ఉంటాయి. కానీ హ్యాండ్లూమ్ మన సొంతంగా చేయించేవి. దీ వీటిలో ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి. మనకి వీడియోలో లెంత్ ఎక్కువ అయింది కాబట్టి మనం స్క్రీన్ మీద నెంబర్ ఇస్తే ఆ నెంబర్కి కాల్ చేస్తే మీకు వీటిలో కలర్స్ డిజైన్స్ మోడల్స్ చూపిస్తాం. దాంట్లోనే ఇది షిబోరి అండి. అంటే ఇది పెన్సిల్ షిబోరి కావాలంటే ఇది షిబోరిస్ అండి. ఇది కూడా మన సొంత మగ్గాల మీద. మీకు ఇది వైట్ sarees వస్తే మన దగ్గర వైట్ sarees కూడా చూపిస్తాను అండి. ప్లెయిన్ వైట్ శారీ కావాలని మీకు ఇస్తా. మన వైట్ sarees మీద ఇలాగ షిబోరి ప్రింట్స్ అండి, మన సొంతంగా చేపించేవండి. బయట మార్కెట్లో అయితే ఫోర్ ఫోర్ ఏబో ఉంటాయి, కానీ ఇది మనం త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ మూడు వేల ఐదు వందల రూపాయలకే ఇస్తున్నాం. ఇలాగ బార్డర్స్ కూడా డిఫరెంట్ అండి, ఒక్కోటి ఒక్కో స్టైల్ ఉంటుందండి. బార్డర్స్ నెమళ్ళు అలా వస్తాయి, చిన్న బార్డర్స్ పెద్ద బార్డర్స్, ఇలా కలర్స్ కాంబినేషన్స్ కూడా చాలా డిఫరెంట్. షిబోరీలు మీకు ఫ్యాన్సీ లాట్లో వస్తాయి, కానీ ఇది mangalagiri pattu మీద మనం ఓన్గా చేయించే కాబట్టి చాలా క్లాస్గా, మెటీరియల్ కూడా చాలా సాఫ్ట్ ఉంటుందండి. ప్యూర్ హ్యాండ్లూమ్ కాబట్టి మనకి లైట్ వెయిట్ ఉంటుంది, క్వాలిటీ కూడా చాలా ఫైన్గా ఉంటుంది. బార్డర్స్ ఒక్కో బార్డర్ ఒక్కో స్టైల్ వస్తూ ఉంటుందండి, వెరైటీస్ బార్డర్స్ చాలా ఉంటాయి. ఇలా మనం చాలా కలర్స్ ఎప్పటికప్పుడు మనం న్యూ కలెక్షన్స్ వస్తూనే ఉంటాయండి. డైలీ మనకు స్టాక్ వస్తుంటుందండి, ఇవాళ రేపు అని కాకుండా ఈ ఈ రోజు వచ్చిన ఇవన్నీ డైలీ మీకు స్టాక్ వస్తుంది. మన స్క్రీన్ మీద నెంబర్ ఇస్తే ఆ నెంబర్కి కాల్ చేయండి. ఆ నెంబర్కి కాల్ చేస్తే మీకు కలర్స్ డిజైన్స్ డైలీ వస్తుంటాయి, sarees డ్రెస్సులు అన్నీ ఉంటుంటాయండి. మీకు ఒకసారి షాప్కి విజిట్ చేయాలంటే మనకి mangalagiri వచ్చి ఎన్ఆర్ఐ కాంచి హాఫ్ కిలోమీటర్ లోపు, ఇటు బస్ స్టాండ్ నుంచి కూడా హాఫ్ కిలోమీటర్ లోపు URVASI THEATRE ఉంటుంది, దానికి ఆపోజిట్లో చిల్లపల్లి కళ్యాణ మండపం, దాంట్లో సెకండ్ ఫ్లోర్లో షాప్. మీకు ఒకవేళ కుదరని పక్షంలో మీకు స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేస్తే మనం ఒక్క శారీ అయినా ఒక డ్రెస్ అయినా ఒక చున్నీ అయినా త్రూఅవుట్ ఇండియా మన ఫ్రీ షిప్పింగ్ ఉందండి. వీటిలో కలర్స్ ఉన్నాయి, మీకు ఎట్లయినా మీకు వీడియో కాల్ చేయొచ్చు, మీ ఫొటోస్ పెట్టమన్నా పెడతాం. మీకు నచ్చిన మేము ఇండియాలో ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ చేస్తాం. డిజిటల్ ప్రింట్ అండి, ఇది కంచి బార్డర్ అండి.
mangalagiri pattulo Kanchi border మీద డిజిటల్ ప్రింట్. ఇదిగోండి పళ్ళు కూడా రిచ్ పళ్ళు. ఎక్కువగా mangalagiri pattu అనే వాళ్ళకి లైన్స్ వస్తాయి. మనం ఇలా రిచ్ పళ్ళు sarees చేపించేసి పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది, పళ్ళు కాంట్రాస్ట్. ఇవన్నీ కూడా బ్లౌజ్ కూడా ప్లెయిన్ వస్తుందండి. ఎందుకంటే శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ కాబట్టి ఇలా ప్లెయిన్ బ్లౌజ్ కంచి బార్డర్ వచ్చేసి జరీ కూడా చాలా బాగుంటుందండి. ప్యూర్ mangalagiri pattu మీద ప్యూర్ జరీ, కంచి జరీ అంటారు. ఇలా డిజిటల్ ప్రింట్ వస్తుంది శారీ అంతా కూడా ఇలా ఫుల్ డిజిటల్ ప్రింట్. క్వాలిటీ చాలా బాగుంటుందండి. ప్యూర్ పట్టు బై పట్టు అండి. మీకు కాటన్ బై పట్టు, సిల్క్ బై పట్టు వస్తుంటే, కానీ ఇది పట్టు బై పట్టు మీద మనం ప్రింట్ అండి. ఇది వచ్చేసి మనకి ఎనిమిది వేలు పడుతుందండి. అంటే దీంట్లో మనకి ఫోర్ థౌజండ్లో కూడా ఉన్నాయి. ఇది క్వాలిటీ హెవీ అండి, కంచి బార్డర్ పట్టు బై పట్టులు అనమాట. పట్టు బై పట్టు ప్లెయిన్ శారీ నాలుగు వేలు ఐదు వేలు ఉంటుంది. మనం దాని మీద ఇలా ప్రింట్ చేయించాం. దీంట్లోనే మనం ఇలాగా పిచ్వాయి డిజైన్స్ ఇలాగ వెరైటీ వెరైటీ చాలా ఉన్నాయండి. ఇలా చూడండి పళ్ళు జరీ కానీ అంతా బాగా క్వాలిటీతో మనం చేపించేవండి. పళ్ళు ఇలా వస్తుంది, శారీ అంతా ఇలా పిచ్వాయి డిజైన్స్లో. ఎన్ని ప్రింట్ కూడా మనం ఓన్గా చేయించాను పిచ్వాయి ప్రింట్స్. బార్డర్ కూడా బిగ్ బార్డర్ వస్తుంది. శారీ అంతా ఇలా క్లాస్గా ఉంటాయండి. ఇదంతా డిజైన్ కూడా చాలా ఫైన్గా ఉంటాయండి. మీకు మనం ఓన్ ప్రింట్స్ కాబట్టి చాలా నీట్గా ఉంటుంది, ఎక్కడ రిమార్క్ ఉండదు. ఇలా పళ్ళు వస్తుంది, శారీ అంతా ఇలాగా కంచి బార్డర్లో. ఇది ఎనిమిది వేల రూపాయలు పడుతుందండి. మీకు క్వాలిటీ పట్టు బై పట్టు ఉంటుందండి. మామూలుగా మీకు బయట మార్కెట్లో ఫోర్ ఫైవ్కి ఇచ్చినా కూడా ఈ క్వాలిటీ పట్టు మీద ఉండదండి, పవర్ లూమ్స్ మీద ఇస్తారు. ఇది మన ప్యూర్ పట్టు మీద ఇస్తున్నాం. ఇలా డిజైన్స్ కూడా మనం ఓని అండి. కొంచెం డిజైన్స్ డిఫరెంట్గా ఉంటాయి, బయట మార్కెట్లో ఎక్కువగా ఉండవండి. ఇలాగా ఇప్పుడు ఈ డిజైన్ ఉందండి, మీకు ఎక్కడ కూడా మార్కెట్లో ఇవ్వరండి. ఇలా mangalagiri pattu మీద ఇలా డిజైన్ ఇవ్వడం అంటే అసలు ఎవరు కూడా ఎవరు మన సొ సొంతంగా మిషన్స్ మీద పెట్టి చేపించేవి. ఇలా కలర్స్ దీంట్లో కూడా చాలా కలర్స్ వచ్చినాయండి. మనం ఇవన్నీ వీడియోలో ఎక్కువ లెంత్ అయిపోద్ది కాబట్టి మీరు స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాం, ఆ నెంబర్కి కాల్ చేస్తే మేము వీడియో కాల్ చేయొచ్చు, లేదంటే మీకు ఫొటోస్ పెట్టమని పెడతామండి. ఆ నెంబర్కి కాల్ చేయండి. మీకు త్రూఅవుట్ ఇండియా ఎక్కడికైనా మనం ఫ్రీ షిప్పింగ్ పెట్టాం కాబట్టి మీరు ఒక్కసారి ఏం తీసుకోవచ్చు, వంద పీసులైనా సరే మనం ఇండియా వరకు ఫ్రీ షిప్పింగ్ ఇస్తాం, ఇండియా మొత్తంలో ఎక్కడికైనా. ఇలాగా ఏ శారీకి ఆ శారీ అన్ని డిజైన్స్ అన్నీ చాలా బాగుంటాయండి. అంతా చేనేతల చేత మనం ప్లెయిన్ sarees చేపించేసి అంతా చేత్తో వేసే ప్రింట్స్ అండి. ఇది చాలా బాగుంటాయి. కొన్ని మిషన్స్ ఉంటాయి, కొన్ని హ్యాండ్ మేడ్ ఉంటాయి. ఈ ప్రింట్స్ అన్నీ చాలా బాగుంటాయి చూడండి. జరీ కూడా చాలా బాగుంటుందండి, కాంట్రాస్ట్ వచ్చింది దీనికి. ఇలా లక్స్ గ్రీన్ కలర్కి రాణి కలర్ ఫ్లవర్స్ అలా చాలా బాగుంటాయండి. పిచ్వాయి డిజైన్స్లో చాలా ఒక్కొక్క కలర్ ఒక్కొక్కటి క్లాస్గా ఉంటుంది. ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి. మేము స్క్రీన్ మీద నెంబర్ ఇస్తే ఆ నెంబర్కి కాల్ చేయండి. మీకు కుదిరితే ఒకసారి విజిట్ చేయండి మన షాప్కి. ఎన్ఆర్ఐ mangalagiri ఎన్ఆర్ఐ కాంచి హాఫ్ కిలోమీటర్లు వస్తే URVASI THEATRE ఉంది, దాని ఆపోజిట్ చిల్లపల్లి కళ్యాణ మండపంలో. Okay, thank you.